SudigaliSudheer host చేస్తున్న ఫ్యామిలీ స్టార్స్ లేటెస్ట్ ప్రోమో వచ్చింది. కొత్త ఎపిసోడ్ కోసం విజిఎస్ వర్సెస్ ఆర్జేఎస్ అనే థీమ్ తీసుకొచ్చున్నారు. ఇందులో భాగంగా ఫేమస్ ఆర్జీల్ని, యాంకర్ని పట్టుకువచ్చాడు సుధీర్. ఇందులో భాగంగా JournalistJaffar కూడా వచ్చాడు. జాఫర్ ని చూడగానే మీరెందుకు వచ్చారు సార్ అంటూ సుధీర్ సరదాగా అడిగాడు. దీంతో పక్కనే ఉన్న శివజ్యోతి జాఫర్ గారిని ఎందుకు వచ్చారని అడుగుతావా, అంటే జర్నలిస్టుల గొంతుకుని నొక్కేస్తున్నావా అంటూ ఆడుకుంది.
ఇక షోలో సుధీర్ డైలాగులు చూసి వామ్మో షోలో ఇన్ని డబుల్ మీనింగ్ డైలాగులా ఢీకొట్టలేకపోతున్నా అంటూ జాఫర్ ఏడిపించాడు. ఆ తర్వాత సుధీర్ గురించి సరదాగా ఆర్జే సూర్య ఒక కథ చెప్పాడు. ఒక వర్షం కురిసిన రాత్రి ఉరుమున ఉరుములు మెరుపులతో అందమైన చిత్రం సుధీర్ది. ఆ చిత్రం పేరు పొదల చాటు పోటుగాడు అంటూ సూర్య చెప్పగానే సెట్ మొత్తం తెగ నవ్వుకుంది.
ఇక ప్రోమో చివర్లో సుధీర్ చీకటి కోణం అంటూ జాఫర్ ఒక ఇంటర్వ్యూ చేశాడు. సుధీర్ అంటే పెద్ద మ్యానిపులేటర్, హీరోగా ప్రాజెక్టులు చేస్తూ మళ్ళీ టీవీలోకి రావడం యూటర్నా లేక ఏమైనా ఉందా అంటూ జాఫర్ ప్రశ్నలు వేశాడు. ప్రొఫెషనల్ లైఫ్ లో యూజ్ అయ్యి పర్సనల్ లైఫ్ లో ఎఫెక్ట్ చేసిన విషయం ఏమైనా ఉందా అంటూ రష్మితో రిలేషన్ గురించి ఇండైరెక్ట్ గా అడిగాడు జాఫర్. కొన్ని రూమర్లు ఉన్నాయి, ఆ రూమర్స్ లో మనసుని బాగా బాధ పెట్టిన రూమర్ ఏమిటని జాఫర్ అడిగాడు. దీనికి సుధీర్ ఆన్సర్ ఇచ్చాడు. మా ఇంట్లో వాళ్ళు చనిపోయారని ఏదో రాశారన్నమాట. మా డాడీకి ఫోన్ చేయడం, వాళ్ళకు బతుకుండగానే లేరు అని రాయడం, ఆ వార్త విన్నప్పుడు చాలా బాధగా అనిపించింది అంటూ సుధీర్ చెప్పాడు. మరి మిగిలిన ప్రశ్నలకి సుధీర్ ఏం సమాధానం చెప్పాడు అనేది వెబ్సైట్ లో చూడవలసిందే.